వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వేదికని అలంకరించబోతున్న పెద్దవాళ్ళందరికీ, వేద పండితులకి, శాస్త్రవేత్తలకి, చాలామంది కళాకారులు కూడా వస్తున్నారు. అందరికీ నమస్కారం. వచ్చిన అతిథులందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు ఉన్నారు, sanatana dharmam కోసం పాటుపడుతున్నారు. వాళ్ళందరూ రకరకాలుగా అంటే బోధిస్తున్నారు, కొంతమంది రాస్తున్నారు, కొంతమంది ఆధ్యాత్మికం వైపు మనందరినీ తీసుకెళ్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ నమస్కారం. sanatana dharmam గురించి చెప్పే ముందర ఒక్కసారి ఈ వేదిక ఇవాళ చక్కగా అంటే కామాక్షి అమ్మవారికి అంటే అమ్మవారికే సేవ చేసుకుంటున్నాను. సో అమ్మవారికి ఒక పూలదండ అంటే మంచి రకరకాల కలర్ఫుల్ పూలతోటి ఒక దండ కడితే ఎంత అందంగా ఉంటుందో, ఇవాళ ఈ వేదిక అంత అద్భుతంగా ఉంది. చాలామంది గొప్పవాళ్ళు వస్తున్నారు. అదంటే ఒక కదంబ పూలతోటి అమ్మవారికి ఒక పూలదండ కట్టినట్టు. సో ఇదంతా మన కోసం ఏర్పాటు చేసిన amogh deshapathi గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, వారు నాకన్నా చిన్నపిల్లాడు గనక ఆశీసులు. ఎందరో మహానుభావులు అని ఒక్కసారి అన్నప్పుడు సంగీతంలో ఉన్నాను గనక మీ అందరికీ అందరికీ త్యాగరాయ స్వామి వారు తెలిసే ఉండొచ్చు. వారిని తలుచుకుంటూ మీ అందరికీ ఒకసారి మళ్ళీ నమస్కారం.
భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములన్ శివాది షణ్మతమున గూఢములన్ ముప్పది ముక్కోటి సురాంతరంగ ముల భావం పుల నిరిగి భావరాగలయాది సౌఖ్యముచి చిరాయువుల్ కలిగి నిరవధి సుఖాత్ములై త్యాగరాజాప్తులైన వారెందరో మహాను భావులు అందరికీ వందనములు. ఈ కార్యక్రమానికి వచ్చే ముందర యాక్చువల్లీ వాళ్ళ పంచరత్న సేవకి వెళ్ళాల్సింది. అయ్యో నేను మిస్ అయిపోతున్నాను అనుకున్నాను, కానీ ప్రమో అదంటి amogh deshapathi వల్ల ఒకసారి ఒక పంచరత్నం కూడాను తలుచుకోవడానికి అవకాశం ఇచ్చారు. sanatana adharma గురించి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాట్లాడేసి మీ ఎక్కువ టైం ఏం తీసుకోవట్లేదు. sanatana adharma గురించి యాజ్ సెడ్ అందరూ చాలామంది పెద్దవాళ్ళు దాని గురించి మనకి బోధిస్తున్నారు కూడాను. అదొక పెద్ద అంటే ఎలా ఉంటుందంటే అదొక చాలా భయంకరమైంది, మనం పాటించలేమేమో, చాలా కష్టమైంది అనుకుంటూ ఉంటారు. సంగీతంలో నా స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, ఇష్టంతో చెయ్యండి, చాలా ఈజీగా ఉంటుంది. కష్టం అనుకుంటే చాలా కష్టంగా ఉంటుంది. మనకేంటంటే మనం రోజువారీ ఆల్రెడీ ఫాలో అవుతున్నాం. నేను పిల్లలు ఉన్నారనేసి ఇంగ్లీష్లో కూడా చెప్తున్నాను, పెద్దవాళ్ళు ఏమనుకోకండి. Since childhood we are trying to follow everything. అది మనం గమనించలేకపోతున్నాం. మంచి చెయ్యండి, ప్రేమగా మాట్లాడండి. స sanatana adharma అంటే ఆర్షధర్మం కూడా అంటారు గనక తల్లిదండ్రుల్ని గౌరవిద్దాం, గురువుని గౌరవిద్దాం. మనం ఆచారాన్ని, సంస్కారాన్ని, మనము సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ రెగ్యులర్గా పద్ధతి అది మనం ఫాలో అవుతే చాలు ధర్మా ధర్మ మార్గంలో నడుస్తున్నట్టే. మరి వాల్మీకి రామాయణంలో ఒక శ్లోకం ఉందండి, కృతేచ ప్రతి కర్ కర్తవ్యం ఏష ధర్మ సనాతనః. కృతజ్ఞత భావంతో ఉండండి, ఆ ధర్మ మార్గంలో ఆటోమేటిక్గా మీరు నడుస్తారు. ఇది వాల్మీకి రామాయణంలో వాల్మీకి మహర్షుల వారు మనకు సుందరకాండలో మైనాకుడి ద్వారా చెప్పించారు. సో కొత్తగా నాదంటూ ఏం లేదు. మీకు ఒక చిన్న ఉదాహరణ, మళ్ళీ కంచి కామకోటి పీఠం వైపే వెళ్ళిపోతూ ఉంటాను, because మా స్వామివారు ధర్మ ప్రచారం చేయమన్నారు కనుక అది దాని గురించి అంటే తిరిగి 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 మళ్ళీ ఆది శంకరాచార్యుల వారు వారేగా ధర్మ మార్గం కోసం వచ్చారు, మనందరినీ నడిపిస్తున్నారు.
మా జగద్గురువులు ప్రస్తుత పీఠ పీఠాధిపతి కంచి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు వారి చిన్న చిన్న మా అంటే ఎప్పుడు అనుగ్రహ భాషణ చెప్పినా మనకి ధర్మం గురించి చెప్తూనే ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ, ఒక మాట ఏమన్నారంటే ప్రతి ఊరిలో గుడిలో రెండు గంటలు మోగాలంట. గుడిలో మోగాలి, అలాగే బడిలో మోగాలి. దీనికి అర్థం ఏంటంటే మనం డిసిప్లిన్ నేర్చుకుంటాము, చక్కగా చదువు, సంస్కారం, ధర్మం, అలాగే ఆధ్యాత్మికత ఇవన్నీ తెలుసుకుంటారు పిల్లలు అనేసి గుడిలో బడిలో కూడా ఒక గంట మ్రోగాలట. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే, అంటే నేను నా గురించి చెప్తాను, చిన్నప్పుడు చాలామంది మనం గుళ్ళకి వెళ్ళేసి అక్కడ గంట మో నేను అంటే ఇప్పుడు కొంచెం పొడుగైపోయాను అనుకోండి, అలా ఎగురుకుంటూ మనం గంటలు మోగించేవాళ్ళం. ఇప్పుడు గుళ్ళో ఎలా అయిపోయిందంటే ఒక గంటకి ఒక తాడు కట్టేసేటప్పటికి ఆ గంట అందని కూడా అందట్లా, అందినా కూడా అది మోగట్లేదు. See, it is not a disturbance. గంట మోగడం it is not a disturbance. ఆ నాదం ఉత్పత్తి అయ్యి అక్కడ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కానీ ఇప్పుడు అవన్నీ పోయాయి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల ఆ దేవతా శక్తి మనలోకి వచ్చి ఆ గ్రామాన్ని కానీ ఆ ఊరిని కానీ చక్కగా కాపాడుతుంది. అది లేకుండా ఈ తాళ్ళు కట్టడం వల్ల everything is just going away. So పిల్లల్ని మనం ఏం చేయొచ్చు అంటే చక్కగా పిల్లల్ని గుళ్ళకి తీసుకెళ్ళి దాని ప్రాధాన్యత గురించి చెప్దాం. ఇప్పుడు వేద పండితులందరికీ తెలుసు, గంట మోగిస్తేనేగా దేవుడికి నైవేద్యం కూడా పెడతాం. ఒక మంత్రం పలికి దేవత ఆవాహన చేసేది కూడా ఆ గంట మోగిన తర్వాత. దానికి అంత గొప్ప ప్రాధాన్యత ఇస్తుంటే ఇప్పుడు ఆ గుళ్ళల్లో అలా చేసేస్తున్నారు. ఒక్కసారి అబ్జర్వ్ చేసి వాళ్ళు అది కరెక్ట్ చేసుకుంటే బాగుంటుందని నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. దయచేసి పెద్దలు అంటే మరో విధంగా అనుకోకండి. అంటే ఒక చిన్న అంటే గంట అనేటప్పటికీ ఒక చిన్న ఉదాహరణ గుర్తుకొస్తుంది. కథాగానం చేసి చేసి మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అనుకోకండి. కృష్ణయ్య దొంగతనం చేసి వెన్న దొంగతనం చేసేటప్పుడు ఉట్టి మీద అలా పాలు పెరుగు అంతా కట్టిందిట ఒక అత్తగారు. దాని చుట్టూతా ఆవిడ చిన్న గంటలు పెట్టారు. ఎందుకంటే వచ్చేసి ఎవరైనా దొంగతనం చేస్తే ఆ గంటలు మోగితే వచ్చి పట్టుకోవచ్చు కదా అని. కృష్ణయ్య అదొక ఉట్టి మీద అలా అలా ఎక్కి ఎక్కి ఎక్కుతారుగా పైకి. అలా ఎక్కేటప్పటికి కృష్ణుడు పైకి ఎక్కేసి కరెక్ట్గా వెన్న తీసుకొని తినే ముందర గంటలు మోగకండి అని చెప్పాడు. పరమాత్మ కదా, గంటలు విన్నాయి. చక్కగా ఇలా తీసుకొని నోట్లో పెట్టేటప్పటికి గంటలన్నీ మోగిపోయాయి. చెప్పానుగా గంటలు మోగద్దని అని చెప్పేటప్పటికి పరమాత్మకి నైవేద్యం పెట్టేటప్పుడు మాకు మోగడం అలవాటు, అందుకే మేము మోగుతున్నాము అనేసి క్షమించు స్వామి అని చెప్పారు. సో గంటకి అంత ప్రాధాన్యత ఇస్తాం కనుక మన పిల్లలకి మనం గుళ్ళకి తీసుకెళ్ళి చక్కగా దాని వైశిష్ట్యత చెప్పి, బోల్డ్ గుళ్ళున్నాయండి, అసలు ఎంత అద్భుతంగా మన పురాణాల గురించి అక్కడ కార్వింగ్స్ ఉన్నాయి, అవన్నీ చక్కగా మన పిల్లలకి మనమే నేర్పించాలి.
అలాగా మళ్ళీ మా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మనమందరం బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలని ఒక ఒక విషయం చెప్పారు. అది చెప్పి నేను ముగిస్తాను. మైత్రీం భజత అఖిల హృజేత్రీం, మైత్రీం భజత అఖిల హృజేత్రీం, మైత్రీం భజత అఖిల హృజేత్రీం ఆత్మవదీవ పరానపి పశ్యత, ఆత్మవదీవ పరానపి పశ్యత, యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత, యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత, త్యజత పరేష్వ క్రమమాక్రమణం, త్యజత పరేష్వ క్రమమాక్రమణం, మైత్రీం భజత అఖిల హృజేత్రీ. జననీ పృథివీ కామధుగాస్తే, జననీ పృథివీ కామధుగాస్తే, జనకో దేవః సకలదయాళో, జనకో దేవః సకలదయాళో, దామ్యత దత దయత్వం జనత, దామ్యత దత దయత్వం జనత, శ్రేయో భూయాత్ సకల జనానాం, శ్రేయో భూయాత్ సకల జనానాం. దీనికి అర్థం ఏంటంటే అందరూ ప్రేమగా మంచిగా మాట్లాడండి, మైత్రితోటి ఫ్రెండ్లీగా ఉండండి. అందరూ ఎంత మనం ఎంత బాగా మాట్లాడితే ఎదుటి వాళ్ళ హృదయాల్లో స్థానం సంపాదించుకోవాలి అనేసి ఇది నేను చెప్పింది కాదండి, నడిచే దేవుడైన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు చెప్పారు. అది కాకుండా యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత, ఏవి మనస్పర్ధ లేకుండా అందరూ చక్కగా మాట్లాడుకోవాలి, ప్రేమగా ఉండాలి, ఏ వైరం లేకుండా ఉండాలి. మనం మనం ఎలా చూసుకుంటున్నామో ఎదుటి వాళ్ళని కూడా అంత బాగా చూసుకోవాలి. ఈ జనని అమ్మలాగా మనని కాపాడుతోంది అంటే కామధేనుల్లాగా చక్కగా మనని తల్లి లాగా మనకు కాపాడుతోంది. అలాగే అది కాకుండా పరమేశ్వరుడు తండ్రిలా మనందరినీ చక్కగా కాపాడుతున్నాడు.
Murali Murali Murali
కాబట్టి మనమందరం చక్కగా అమ్మవారిని తలుచుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలి. మనమందరం ఏ వైరం లేకుండా సఖ్యంగా ఉండాలి. అలాగే మనము వీలైతే కుదిరితే ఎదుటి వాళ్ళకి సహాయం చేయండి అని కోరుకుంటూ మీ అందరూ కూడాను శ్రేయోభూయాత్ సకల జనాన, మీరందరూ ఏ వృత్తిలో ఉన్నారో అందరూ ఆ ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆ కామాక్షి అమ్మవారిని కోరుకుంటూ స్వస్తి. హరహర శంకర, జయ జయ శంకర.
thank you very thank you very much అమ్మా. గంట గురించి చాలా అద్భుతంగా చెప్పారు. గంట కొడితే ఎట్లా వస్తుంది సౌండ్ గట్టిగా, అట్లా మన చప్పట్లు రావాలి కదా అబ్బా. అదే అమ్మ ఒక్క నిమిషం. అండ్ ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి సెషన్ మనకి స్టార్ట్ అవబోతుంది. భాస్కర్ యోగి గారు మీ అందరికీ సుపరిచితము. నేను ప్రత్యేకంగా బేసిక్గా ఏంటంటే ఇంట్రడక్షన్లతో మేము టైం వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ రోజు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు పొద్దున్న లేచిరంటే రాత్రి వండుకునేదాకా ఖచ్చితంగా మీరు వెతుక్కొని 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 వారి మాటలు వింటూ ఉంటారు, నాకు తెలుసు. అందుకోసమే మీరు అందరూ ఆదివారం అయినా ఇంత పొద్దున్నే లేచి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చున్నారు. Thank you. అయితే భాస్కర్ యోగి గారు అండ్ గంపా నాగేశ్వరరావు గారు, శ్రీ సంతోష్ కుమార్ ఘనాపాటి గారు అండ్ మువ్వా రాజేశ్వరి గారు, మీ అందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఒకసారి reflection ఛానల్ ఎంత పాపులర్ అని ఒకసారి చెప్దాం అనుకుంటున్నాను. నేను యుఎస్లో తెలుగు బ్రాహ్మణ్ అసోసియేషన్ వాళ్ళని కలవమని స్వామివారు చెప్పారు. So I had an interactive session with them. So నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని I'm the first speaker అనేసి ఆ Telugu Brahmin association there's WhatsApp group, అక్కడ ఇమ్మీడియట్గా the first speaker sridevi ayyangari, please for follow her whatever ఉపన్యాసం, what ever she's telling అని చెప్పి మెసేజ్ పెట్టి లింక్ అందరికీ షేర్ చేయండి, ఎవ్రీ వన్ should know అని చెప్పారు. సో ఈరోజు అద్భుతంగా జరుగుతుంది. నేను కూడా లైవ్ చూస్తాను. I I come in the evening. I wish you all success. Hara Hara Shankara, Jaya Jaya Shankara.
Thank you very much. ఒక్క నిమిషం మీరు సార్ మీ చేతుల మీదుగా ఒక నిమిషం చిరు సత్కారం. బాబు ఇది కొంచెం వెనక్కంటే బాగుంటుంది కదా. ఆహా, ముందుకు రండి అమ్మా, ముందుకు కొంచెం ముందుకు సార్. అయ్యా మీరు ఇటువైపు. ఎస్, మరొకసారి గంట కొడదామా?